అందరికీ నమస్తే. బొజ్జ భిక్షమయ్య యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. కార్పొరేట్ మనువాద మతతత్వ సంస్కృతికి భిన్నంగా ప్రజా సంస్కృతిని, అభ్యుదయ సంస్కృతిని, ప్రగతిశీల సంస్కృతి కోసం 1000 ఇంటర్వ్యూలు చేయాలనుకుంటున్నాం. అదే మిషన్ 1000. ఈ లక్ష్యంలో మీరు కూడా భాగస్వాములు కావాలని కోరుకుంటున్నాం. అందరూ పాల్గొనండి. నూతన సంస్కృతిని అభివృద్ధి చేయడానికి భాగస్వాములు కండి. ఈరోజు ఎక్కడ చూసినా సమాజంలో మనిషి మనిషిగా లేనటువంటి పరిస్థితులు కనపడతా ఉన్నాయి. కానీ ఒక వ్యక్తి విదేశాల్లో ఉంటూ మంచి కుటుంబాన్ని, మంచి ఆర్థిక వనరుల్ని, మంచి జీవనాన్ని, జీవితాన్ని వదిలేసుకొని మన దేశం కోసం వచ్చాడు. మన దేశస్తుడు కాదు, మన రాష్ట్ర వ్యక్తి కాదు, మన ఊరు మనిషి. అంతేకాదు, ఆయన ఒక మానవవాది. ఆయన దేశ నిర్మాణం కోసం 14 సంవత్సరాలుగా నిస్వార్థంగా పనిచేస్తున్నటువంటి గొప్ప వ్యక్తి. ఆయన నేను నాయకుడు అనాలను, ఆయన నేను సేవకుడు అనాలను, ఆయన నేను కార్యకర్త అనాలను నాకు తెలియదు. మిమ్మల్ని ఏమనాలి సార్ అని అడిగితే నన్ను ఏమనొద్దు సార్, నేను ఒక మానవవాదిని అని చెప్పాడు. అంతకంటే ఏం కావాలి చెప్పండి. 14 సంవత్సరాలుగా ఈ దేశం కోసం త్యాగం చేస్తున్నటువంటి వ్యక్తి ఆయనే థామస్ గారు. వారు ఇప్పుడు మన స్టూడియోలో మనతో ఉన్నారు. వారిని అడిగి పే బ్యాక్ టు సొసైటీ అలాంటి ఏమిటో తెలుసుకుందాం. థామస్ గారు నమస్కారం అండి.
జై రాజ్యాంగం సార్.
సార్, మీరు ఎవరి ఏమైనా సరే జై రాజ్యాంగం అని సంబోధిస్తుంటారు, అవతల వాళ్ళు ఏమన్నా కానీ. ఇది ఒక కొత్త విషయాన్ని తెలియజేసినట్టుగా అనిపిస్తుంది. అలా జై రాజ్యాంగం అనటంలోని మీ ఉద్దేశం ఏమిటి?
చాలా సంతోషం సార్, మీరు ఆ ప్రశ్న అడిగారు, నాకు ఒక మంచి అవకాశం ఇచ్చారు. జై రాజ్యాంగం అనేది భారత పౌరులకి అత్యుత్తమ పలకరింపు విధానం అని మా నమ్మకం. మనం ఒకరినొకళ్ళు పలకరించుకోవడానికి, సంభాషణ మొదలు పెట్టడానికి నమస్తే అనో గుడ్ మార్నింగ్ అనో ఇంకేదో అంటాం కదా. భారత పౌరులకి పలకరించుకోవడానికి ఉన్న ఏకైక అత్యుత్తమ పలకరింపు పద్ధతి జై రాజ్యాంగం అని మా నమ్మకం సార్. 3000 ఏళ్లుగా ఎన్నడూ మనం ప్రజాస్వామ్యంలో జీవించలేదు. ప్రజాస్వామ్యం మనకి 1947లో మొదలై 1950 జనవరి 26 నాడు పూర్తిగా స్థిరపడింది. అప్పటి నుంచి రాజ్యాంగ స్పృహ, రాజ్యాంగ భావన, రాజ్యాంగ గుర్తింపుతో భారత పౌరులు జీవనం కొనసాగించాల్సి ఉంది. అది గుర్తు చేయడానికి ప్రజాస్వామ్య భారతదేశానికి, ప్రజాస్వామ్యంలో జీవిస్తున్న భారత పౌరులకు రాజ్యాంగ స్పృహ నిత్యం ఉండాలి అన్న ఉద్దేశంతో మేము ఆ పలకరింపు పద్ధతిని మొదలుపెట్టాం సార్. జై రాజ్యాంగం.
సంతోషం సార్. అంటే ఈ రాజ్యాంగాన్ని గౌరవించాలి, ఈ రాజ్యాంగాన్ని ప్రేమించాలి, ఈ రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి అనే కదండి.
మీరన్న పదాల్లో రాజ్యాంగాన్ని గౌరవించాలి, కాపాడుకోవాలి, ప్రేమించాలి అని అన్నారు.
ప్రేమించాలి,
ప్రేమించడం అనేది కొద్దిగా ప్రజాస్వామ్య మూల విలువలకి భిన్నమైన అంశం. రాజ్యాంగం అనేది నియమావళి సార్.
ఆచరించాలి.
ఆ నియమావళిని ప్రజలు, ప్రజాప్రతినిధులు నడిపిస్తున్న ప్రభుత్వ యంత్రాంగము సరిగ్గా అమలు చేయాలంటే ఆ చైతన్యం ప్రజల్లో ఉంటేనే సాధ్యమవుతుంది సార్. ఆ చైతన్యం ప్రజల్లో లోతుగా ఇంకడానికి వీలుగా ప్రజాస్వామ్య నియమావళి అయిన రాజ్యాంగాన్ని నిత్యం గుర్తు చేసుకుంటూ ఉండడం ఒక పద్ధతి అని మేము అనుకున్నాం.
అనేక త్యాగాల ఫలితం ఈ రాజ్యాంగం వచ్చింది. వేల సంవత్సరాలుగా మనకు రాజ్యాంగం లేదు అని మీరు చెప్పారు. అయితే ఈ రోజు మన దేశంలో ఉన్నటువంటి పౌరులకు కానివ్వండి, ప్రజలకు కానివ్వండి, పే బ్యాక్ టు సొసైటీ అనే కాన్సెప్ట్ ఏమిటి, అది ఎందుకు అవసరం?
మంచి లోతైన ప్రశ్న సార్ ఇది. పే బ్యాక్ టు సొసైటీ అనే ఆంగ్ల పదబంధానికి అర్థము సమాజానికి తిరిగి ఇవ్వాలి అనే భావన. అది సమాజానికి ఎందుకు తిరిగి ఇవ్వాలి అన్న ప్రశ్న ఫస్ట్ వేసుకోవాల్సిన ప్రశ్న సార్. సమాజానికి ఎందుకు తిరిగి ఇవ్వాలంటే మనం సమాజంలో అంతర్భాగం కాబట్టి. పౌరులు ఎక్కడా శూన్యంలో బతకలేరు సార్, సమాజంలో అంతర్భాగంగానే బతుకుతారు. సమాజంలోంచి వచ్చే అన్ని సౌకర్యాలు, అన్ని అవసరాలు, మానవులు తీర్చుకునే అవసరాలు, వీటన్నిటికీ ఒక సార్థకత, ఒక అర్థము ఉండాలంటే ఆ సమాజాన్ని బలోపేతం చేయగలగాలి. అది సమాజానికి తిరిగి ఇవ్వడంతో సాధ్యమవుతుంది. సమాజం అంటే మనుషులే. మనుషులందరూ తిరిగి సమాజాన్ని బలోపేతం చేసుకోగలిగితే, సమాజంలో ప్రజాస్వామ్య స్ఫూర్తి విలువలను పెంపొందించే విధంగా తమ వంతు కృషి చేయగలిగితే, ప్రజాస్వామ్యం చక్కగా పనిచేస్తే ఆ ప్రయోజనం పౌరులందరికీ కలుగుతుంది. అందరి ప్రయోజనం కొరకు అందరూ ఇవ్వడమే పే బ్యాక్ టు సొసైటీ. వాస్తవానికి పే బ్యాక్ టు సొసైటీ అనేది అర్థంలో కాకుండా కొద్దిగా భిన్నమైన అర్థంలో భారత సమాజంలో మొదటి నుంచి ఉంది. అయితే ప్రజాస్వామ్య పూర్వ భారతదేశంలో పే బ్యాక్ అనేది ఏ భావాలకు అనుగుణంగా, ఏ లక్ష్యాల కొరకు, ఏ వ్యవస్థలని, ఏ నమ్మకాలని బలోపేతం చేసే విధంగా ఉందన్నది ఒక చారిత్రక వాస్తవం. అది సత్రాలు కట్టించేవాళ్ళు, గుడులు కట్టించేవాళ్ళు, ఇలాంటి నిర్మాణాలు ప్రజాస్వామ్యానికి సంబంధం లేని, ప్రజాస్వామ్య స్ఫూర్తి విలువలకు భిన్నమైన ఆలోచన విధానానికి అప్పుడున్న పరిస్థితులు, అప్పటికున్న సాంస్కృతిక రాజకీయ పరిస్థితులకు అనుగుణంగా తిరిగి ఎంతో కొంత బాగా డబ్బున్న జమీందారులు, ధనవంతులు, కొందరు రాజులు కూడా ఈ పనులు చేసేవాడు. ప్రజాస్వామ్య వ్యవస్థలో పేబ్యాక్ చేయాల్సింది ప్రజాస్వామ్య స్ఫూర్తి విలువలను బలోపేతం చేసే వ్యవస్థల నిర్మాణంతో. ఇప్పుడు పే బ్యాక్ టు సొసైటీ అంటే ఏం చేస్తే మన ప్రజాస్వామ్యం ఇంకా బలంగా పనిచేస్తుంది, ఏం చేస్తే మన నిత్య జీవితంలో ప్రజాస్వామ్య స్ఫూర్తి విలువలను పెంపొందించగలం, ఆ దిశలో ఇప్పుడు పే బ్యాక్ టు సొసైటీ జరిగితే ఆ ప్రయోజనం అందరికీ కలుగుతుంది సార్.